Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. కర్కాటక రాశి వారికి ఈ యొక్క జూన్ నెలలో ఎలా ఉండబోతుందని చూద్దాం. కర్కాటక రాశి వారికి జూన్ నెలలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశి మనం మనం గమనించినట్లయితే తృతీయంలో ఉన్నటువంటి కేతువు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ధైర్య సాహసాలతో మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది రాశి వారికి. అష్టమంలో శనిగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు అష్టమ శని దోషం అనేది ఎక్కువగా ఉందన్నమాట. దాని ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఈ సంవత్సరంలో ఆల్రెడీ గురువు వచ్చినప్పటికీ చాలా మంచి స్థానంలోకి మారాడన్నమాట. రాశి వారికి లాభస్థానాల్లోకి వచ్చేటప్పటికి గురుగ్రహ సంచారం జరిగింది మే ఒకటో తారీఖున. అప్పటి నుంచి రాశి వారికి వచ్చేటప్పటికి కొంచెం కొంచెం రికవరీ అనేది ఉంటుంది. గత సంవత్సరంలో పోగొట్టుకున్నటువంటివన్నీ మే నుంచి రాశి వారికి రాబోతున్నటువంటి సంవత్సరం మొత్తం కూడా అనుకూలమైనటువంటి ఫలితాల కన్నా కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. బెటర్ రిజల్ట్స్ అనేది గానే ఉంటుంది. ఈ యొక్క నెలలో మనం గమనించినట్లయితే రవిగ్రహ సంచారం అనేది లాభస్థానంలో జరుగుతున్నది. లాభస్థానంలో ఉన్నటువంటి రవి పూర్తి యోగకారకుడు. వృత్తిపరంగా వ్యాపారపరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతాడు. ధన సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. లాభస్థానంలో గురువు, రవి, బుధుడు, శుక్రుడు కలిసినటువంటి కాంబినేషన్ ఉందన్నమాట. మొదటి పదిహేను రోజులు ఈ కాంబినేషన్ లాగే ఉంటుంది. పదిహేనవ తారీఖున వచ్చేటప్పటికే రవి లాభస్థానం నుంచి వ్యయ స్థానానికి మారబోతున్నాడు అన్నమాట. అదేవిధంగా బుధుడు, శుక్రుడు కూడా వచ్చేటప్పటికి వ్యయ స్థానంలోకి మారబోతున్నారు. ఎప్పుడైతే రవి వచ్చేటప్పటికి వ్యయ స్థానంలోకి సంచారం చేస్తాడో అప్పటి నుంచి వచ్చేటప్పటికి కొంచెం ఆరోగ్యపరంగా, ధనపరంగా ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది రాశి వారికి. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా డబ్బు అధికంగా ఖర్చు పెట్టే విషయంలో కొంచెం కంట్రోలింగ్గా ఉండాలన్నమాట. ఇన్వెస్ట్మెంట్స్ పదిహేనవ తారీఖు తర్వాత మీరు చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అంతగా అనుకూలించే పరిస్థితిగా గోచరించట్లేదు. కాకపోతే లాభస్థానంలో ఉన్నటువంటి గురువు వచ్చేటప్పటికి ధన సంబంధితమైన విషయాల్లో ఇన్ఫ్లో అనేది బాగానే ఉంటుంది రాశి వారికి. వ్యాపార పరంగా కానీ వృత్తిపరంగా కానీ మీరు పెట్టినటువంటి డబ్బు పది రెట్లు పెరిగింది అని చెప్పి మీకు తెలియటం అనేది జరుగుతుంది. మీరు ఎప్పుడో ఇన్వెస్ట్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి ఒక భూమి లేకుండా ఉంటే ఎక్కడ కొన్నటువంటి స్టాక్స్ కానీ, ఒక వదిలేసినటువంటి స్టాక్స్ కానీ, మర్చిపోయినటువంటి స్టాక్స్ ఏవైతే ఉన్నాయో అవి పెరిగాయని, ఆ యొక్క భూమి రేటు పెరిగిందని తెలుసుకొని అది మానసిక సంతృప్తికి గల కారకంగా తయారవుతుంది. స్నేహితులు, బంధువులు మరియు అదేవిధంగా చాలా దూరంగా జరిగినటువంటి వారితో కూడా సత్సంబంధాలు అనేది మళ్ళీ మెరుగుపరుచుకోగలుగుతారు. ఈ యొక్క నెలలో పదిహేనవ తారీఖు తర్వాత వాళ్ళని కలవటం, వాళ్ళతో గడపటం, వాళ్ళతో గడిచి గడిచిపోయినటువంటి ఏవైతే కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నాయో వాటిని మర్చిపోయి ఇక మీదట ముందు అందరం బాగుండాలి అని చెప్పి మీరు తీసుకునేటువంటి కొన్ని కొన్ని నిర్ణయాలు అందరూ స్వాగతిస్తారు.
ఆ విషయాలు మీ మానసికంగా కూడా మీరు చాలా ఆనందపడతారు. ఎందుకంటే మన ఫ్రెండ్స్ మరియు అదేవిధంగా బంధువులు, అంటే స్నేహితులు, బంధువులు, వీరి యొక్క తోడ్పాటు అనేది చాలా ముఖ్యం జీవితంలో మన పైకి ఎదగటానికి. ఎందుకంటే మన చుట్టూ ఎప్పుడన్నా ఏదైనా ఇష్యూ ఉన్నా సరే పది మంది మనకి రావాలి అంటే పిలవగానే మనకు చుట్టూ ఉండేటువంటి ఫ్రెండ్స్ కానీ లేకుంటే బంధువులు కానీ స్నేహితులు కానీ వీరే ముఖ్యం అని చెప్పి తెలుసుకోవటం, మరి అదేవిధంగా వారిని ఇంకా దగ్గర చేర్చుకోవాలని చెప్పి ఆలోచిస్తారన్నమాట. అవన్నీ సానుకూల పడతాయి పదిహేనో తారీఖు తర్వాత ఈ రాశి వారికి. గురువు లాభస్థానంలో ఉన్నప్పుడు స్నేహితులు బంధువుల ద్వారా కొంచెం ఎక్కువగా వీరికి సపోర్ట్ అనేది ఉంటుంది. ఫైనాన్షియల్ మూమెంట్తో పాటు ఆర్థికంగా మరియు అదేవిధంగా బంధువర్గంతోనూ కొంచెం సత్సంబంధాలు అనేది ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో పదిహేనో తారీఖు తర్వా పదిహేనో తారీఖు తర్వాత లాభించడం అనేది జరుగుతుంది. మరియు అదేవిధంగా బాత్రూమ్ సంబంధితమైన విషయాలు అంటే బ్రదర్స్ సిస్టర్ రిలేషన్షిప్స్ అనేవి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే సత్సంబంధాలు అనేది కొంచెం మెరుగుపడే అవకాశంగా గోచరిస్తూ ఉన్నది. మీరు ప్రేమించినటువంటి విషయాన్ని ఇంట్లో చెప్పాలి చెప్పాలని చెప్పి మీరు ఆలోచనతో చెప్ప ఇంట్లో చెప్పాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ విషయాల్లో కూడా ఇంట్లో ఒక సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకోవటం అనేది జరుగుతుంది అన్నమాట. అంటే మీ ఇంత నేను ఈ చిన్న విషయానికి ఇంత భయపడ్డానా అని చెప్పి ఒక ఆలోచన మీకు ఏర్పడుతుంది. ఇంట్లో కూడా ఒక పాజిటివ్ వాతావరణం, బంధువులు స్నేహితులు విషయాల్లో, మరి అదేవిధంగా కుటుంబంలో ఒకరికి ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావటం అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మొదటి పదిహేను రోజుల్లో ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. రాజ్యస్థానంలో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కుజుడు కుజగ్రహ సంచారం జరుగుతుంది అన్నమాట. కుజుడు ఎప్పుడైతే రాజ్యస్థానంలోకి సంచారం చేస్తాడో ఈ రాశి వారికి ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలత ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక రకమైన అడ్డంకి ఏర్పడుతూ ఉంటుంది. అది రాజకీయ పరంగాను అదేవిధంగా మీరు పనిచేస్తున్నటువంటి కార్యాలయాల్లోనూ కొన్ని అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. అవి ఎలా ఎదగి ఎలా ఎదిరించి మనం ముందుకు వెళ్ళాలి అని చెప్పే విషయంలో ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఆ యొక్క ఎదిరించడానికి ఆ విషయాల్లో ఎలాగ సొల్యూషన్ తీసుకురావడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు అనేవి ఒక ముడికి రావడం జరుగుతుంది అన్నమాట. గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకోవాలి, ఒక మాట మీద ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఇంట్లో ఒకరికి ఉద్యోగం రావడం మీ మానసిక సంతృప్తికి గల కారకంగా తయారవుతుంది. ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్ ఇష్యూస్లో ఒక సానుకూలమైనటువంటి నిర్ణయం పొందడం అనేది జరుగుతుంది. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారితో సత్సంబంధాలు మెయింటైన్ చేయగలుగుతారు.
ఎవరు వచ్చినా సరే ఆఫీస్లో మీ పేరు చెప్పడం జరుగుతుంది అన్నమాట. అది మీ మానసికంగా కూడా మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. అంటే పది మందిలో మీరు ఒక గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. ఆ గుర్తింపు చాలు నాకు, పది మందిలో నన్ను రికగ్నైజ్ చేస్తున్నారు అనుకుంటారు. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయంలో కూడా ఒక అడుగు ముందు ఉండగలుగుతారు. విద్యార్థులకు అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పొచ్చు. పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి ఒక సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటన్నింటినీ అధిగమించగలుగుతారు ఈ రాశివారు. ఈ అష్టమాల అష్టమంలో ఉన్నటువంటి శని యొక్క సంచారం ఏదైతే జరుగుతుందో అది జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కొంచెం ప్రభావం చూపించే విధంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న చిక్కులు అనేది ఏర్పడుతూ ఉంటాయి. ఆ యొక్క చిక్కుల నుంచి బయటకు రావడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి రాశివారు. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాలు లాభించే విధంగా ఉంటాయి. విదేశీయాన ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. గత సంవత్సరంలో వీసా స్టాంపింగ్ రెండు మూడు సార్లు చేసుకున్న తర్వాత కూడా పోలేనటువంటి పరిస్థితి, స్టాంపింగ్ కోసం ప్రయత్నం చేసి వెనక్కి వచ్చినటువంటి పరిస్థితి, ఆ యొక్క పరిస్థితుల నుంచి ముందుకు వెళ్ళగలుగుతారు. చిరకాల వాంచేటటువంటి విదేశీ విద్య, మరి అదేవిధంగా విదేశీ ఉద్యోగం గురించి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో ఒక సానుకూలమైనటువంటి నిర్ణయం అనేది తీసుకోవడం జరుగుతుంది. ఆ సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం రావటం మీ మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలత అనేది పొందడం అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ యొక్క నెలలో మొదటి పదిహేను రోజులు ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారిని గమనించినట్లయితే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని మనం చూసినట్లయితే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి వ్యయ స్థానంలోకి రవిగ్రహ సంచారం జరగబోతున్నది పదిహేనవ తారీఖు తర్వాత. జూన్ పదిహేనవ తారీఖు నుంచి సూర్యారాధన అనేది చేయాలి, సూర్యగ్రహ ఆరాధన చేయాలి. వ్యయ స్థానంలోకి రాబోతున్నటువంటి బుధుడు, శుక్రుడు ధన సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతారు. పన్నెండు, పదమూడు, పద్నాలుగో తారీఖు వరకు ఈ రెండు గ్రహాలు కలిసి వ్యయ స్థానంలో ఉండబోతున్నాయి అన్నమాట. వ్యయ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, బుధుడు కూడా ఎక్కువగా ధనయోగ కారకులు అని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది అన్నమాట. కుజుడు అంత యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు రాశి వారికి. రాజ్యస్థానంలో ఉన్నట్టు ఉండేటువంటి కుజుడు యోగ్యాన్ని ఇవ్వడు. మరో రా ఈ రాశి వారికి పదిహేనవ తారీఖు తర్వాత రవి కూడా వచ్చేటప్పటికి వ్యయ స్థానంలో ఉన్నప్పుడు కూడా తక్కువ తక్కువమైనటువంటి ఫలితాలు వేస్తాడు. సో మొదటి పదిహేను రోజులు ఎక్కువగా పాజిటివ్ రిజల్ట్స్ అనేది ఎక్కువగా గోచరిస్తున్నాయి రాశి వారికి. కానీ గురుగ్రహ అనుకూలత వీరిని బాగా కాపాడే విధంగా ఉంటుంది. కుటుంబంలో చిన్న చిన్న కష్టాలు నష్టాలు ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క వాటన్నిటిని మినిమైజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. చేసుకోవాల్సినటువంటి పరిహారాలలో పదిహేనవ తారీఖు తర్వాత అంటే జూన్ పదిహేనవ తారీఖు తర్వాత వీరు సూర్యారాధన అనేది చేయాలి. సూర్యగ్రహ మంత్ర జపాన్ని పఠించాలి. సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. కుజగ్రహ ఆరాధన కూడా వీరు జూన్ ఒకటో తారీఖు నుంచే మొదలు పెట్టాలి. ఎందుకంటే రవి రాజ్యస్థానంలోకి రాబోతున్నాడు కాబట్టి కుజాష్టకాన్ని పఠించడం, కుజగ్రహ ఆరాధన చేయటం, మరియు అదేవిధంగా కుజగ్రహ కవచాన్ని పఠించాలి. ఇవన్నీ చేయలేనటువంటి వారు సూర్యనారాయణ స్వామిని పూజించండి మరియు హనుమంతుడిని పూజించినా సరిపోతుంది అన్నమాట. స్వస్తి.